Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇదైతే వ్లాగ్ చేసిన ముందు రోజు నైట్ అండి. ఫుల్ అంటే ఫుల్ వర్షం అనమాట. వాతావరణం అంతా ఫుల్ కూల్ అయిపోయిందండి. ఇక్కడైతే మైసూర్లో అయితే మే మొత్తం రైనీ సీజన్ లెక్కేనండి. మన సైడ్ అయితే మే మొత్తం ఎండలు ఉంటాయి, ఇక్కడైతే వర్షం పడుతూనే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే డైలీ వర్షం పడుతూనే ఉందండి. చాలా అంటే చాలా కూల్గా ఉందన్నమాట. వాతావరణం అంతా చాలా బాగా అనిపించింది అనమాట. నేనైతే విండో నుంచి తీసానండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంక మేమైతే పడుకొని లేచామన్నమాట. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ అయితే సర్దుతూ ఉన్నానండి. ఎంత సర్దినా కూడా మొత్తం మళ్ళీ అట్లానే అవుతూ ఉంటుందన్నమాట. ఇంకైతే మార్నింగ్ లేచి ఇంకా ప్రతి బెడ్షీటు, దివాను అన్నీ సర్దుకోవడమేనమాట ఇంకా నా పని. ఇంకైతే ఆ రోజు డే వ్లాగ్ అలా గడుస్తుందన్నమాట. ఇంకైతే సడన్ సర్ప్రైజ్ ఇచ్చిందండి మా ఫ్రెండ్. వస్తుందని విషయం నాకు తెలియదు అనమాట. ఇంకైతే వచ్చింది మా ఫ్రెండ్.
తమ్ము జమ్మూ కాశ్మీర్ వెళ్ళిందనమాట. తనకి ఇష్టమైన తన ప్రాణం అండి చేప, బ్లాక్ చేప ఫిష్ అనమాట. దీనికి అనమాట ఇంకా పొద్దున్నే లేవగానే చరిష్మా డ్యూటీ ఏంటంటే దానికి ఫుడ్ వేయడం. దీనికి చాలా ఇష్టం అనమాట ఫుడ్ వేయడము. ఇంకైతే ఫుడ్ వేయాలి, డైలీ మార్నింగ్ ఒకసారి వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు చరిష్మా అయితే ఫుడ్ వేస్తుంది, ఫిష్ ఫుడ్ అదిగోండి ఆ డబ్బాలో ఉంది కదా, అది ఒక 4 వేయాలండి. డైలీ ఒక 4 వేస్తే సరిపోతుంది అనమాట. వేస్తావా?
సర్దకుండా అయితే ఉండలేం కదా, ఎంత సర్దినా పిల్లలు ఉన్న ఇంటిలో అయితే అది మొత్తం మళ్ళీ మొదటికే వస్తుందండి. బట్ సర్దకుండా అయితే ఉండలేమండి.
సో ఫ్రెండ్స్, ఇవైతే మేమందరం యూజ్ చేసే బట్టలు అనమాట. ఇప్పుడైతే ఆరేయాలి. ఇంకైతే మళ్ళీ వీళ్ళిద్దరు అయితే ఇక్కడ ఉన్నారండి. ఇంకా చిన్న పాప క్లాత్స్ అవన్నీ అయితే ఒక ట్రిప్ వేస్తాను అనమాట. మావన్నీ ఒక ట్రిప్ వేస్తాను. ఇప్పుడైతే చిన్న పాప క్లాత్స్ చెడ్డీలు అవన్నీ ఇప్పుడు వేస్తాను అనమాట ఇవి. సో ఫ్రెండ్స్, లిక్విడ్ అయితే వేసేసాను అనమాట. ఇంకైతే మిషన్ అయితే ఆన్ చేయాలి. ఈ మంచం కూడా సరి చేసేసానండి, నీట్గా ఉందన్నమాట. ఇప్పుడైతే టైం 8 అయిందనమాట. అయితే పాలు అవి పెట్టేశానండి. ఇవి ఈ రోజు పాలు అనమాట. ఇవి నిన్నటి పాలు. మిల్క్ షేక్ కోసం అనేసి ఉంచానండి. నైట్ కొంచెం హెల్త్ సరిలేక మిల్క్ షేక్ చేయలేదండి. చరిష్మా మిల్క్ షేక్ తాగుతుంది, అందుకే ఈరోజు కొంచెం ఎక్కువ ఎక్స్ట్రా ఉండిపోయాయండి. ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ తనకు మిల్క్ షేక్ అయితే చేసి ఇచ్చేస్తానమాట. సో ఫ్రెండ్స్, నైట్ అంతా బ్యాక్ పెయిన్ అనమాట. అందుకే వంగి లాగి తీసుకోవడం కష్టంగా ఉందని చెప్పేసి చరిష్మాకి అయితే ఇవైతే కాస్త హెల్ప్ చేయమనండి. తను అందిస్తుంటే నేను పెట్టేస్తాను అనమాట.
ఎందుకో తెలియదండి, నైట్ అంతా ఫుల్ బ్యాక్ పెయిన్ అనమాట. నడుమంతా నొప్పి వచ్చేసిందండి. అందుకే కొంచెం లేట్గా లేచానండి. లేచాను, బట్ ఎప్పటి పని అప్పుడు చేయకపోతే అట్లానే ఉండిపోద్ది అనమాట. ఆ రోజు ఈవినింగ్ చేయాల్సిన పనులు ఇవండి ఉండిపోయాయి అనమాట. అలాగా జస్ట్ డైలీ ఈవినింగ్ అనమాట అవన్నీ పేర్చుతాను. బట్ ఆ రోజు హెల్త్ బాగాలేకపోవటం వల్ల అయితే ఇంకైతే పేర్చలేకపోయాను.
చాలా కష్టమండి ఒక్కరమే ఉంటూ పాపని, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఎవరో ఒకరు ఉండాలండి సాయంగా. ఎవరు లేకపోయేసరికి నేను ఒక్కదాన్నే కదా, ఇటు అటు చూసుకునేసరికి కష్టమవుతుందనమాట. హెల్త్ బాగున్నా లేకపోయినా లేచి అయితే పని చేయాల్సి అయితే వస్తుందండి, తప్పడం లేదు. ఒక్కొక్కసారి చాలా కష్టంగా అనిపిస్తుంది, బట్ తప్పదు కదా అండి, మన పని మనం చేసుకోవాలి, ఏం చేస్తాం. ప్రతి ఇంట్లో ఉండేవే కదండి. అలా అనేసి ఇంకా అయితే మనకైతే ఇంకా తప్పదనమాట. హౌస్ వైఫ్గా ఇంటిని చూసుకుంటూ, ఇంకా మదర్గా పిల్లల్ని చూసుకుంటూ అన్నీ డీల్ చేసుకుంటూ పోవాలండి. ఇంకా అయితే మా చరిష్మా ఇంకా నాకు హెల్ప్ చేస్తుందనమాట, అవి అందిస్తూ ఉంది. పాప అయితే ప్రజెంట్ పడుకుందనమాట, అందుకే మేమిద్దరం ఇంకా కిచెన్లో ఉన్నాము. లేదంటే పాపని చరిష్మా చూసుకుంటుందండి. అదిగోండి ఇంకా పాప అయితే లేచిపోయిందనమాట, అందుకే చరిష్మా వెళ్ళిందండి. నేనైతే ఇంక మొత్తం సర్దుతూ ఉన్నాను.
వాళ్ళిద్దరైతే అక్కడ ఆడుకుంటున్నారండి. అరుస్తుంది పాప యా యా అనేసి చరిష్మా ఇల్లు ఆడిపిస్తుంది. పడిపోతుంది కింద. సో ఫ్రెండ్స్ మటన్ కీమా అనమాట. ఎలా కడగాలి ఏంటంటే అసలు అర్థమే కావట్లేదండి.
మటన్ కీమా ఎప్పుడు తీసుకొచ్చినా కూడా దాన్ని క్లీన్ చేయడం అంటే నాకు ఒక పెద్ద సాహసమేనండి. ఎవరైనా సరే ఏమైనా చిట్కా ఉంటే చెప్పండి, మటన్ కీమాని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలన్నది. సో ఫ్రెండ్స్ ఇంకా ఫైనలీ అయితే మా ఫ్రెండ్ వచ్చేసింది అనమాట.
ఎలా కట్ చేసినా కూడా కారిపోతుందండి కిందకి. అలా అని చెప్పేసి అయితే ఈ హోల్స్ ఉన్న బౌల్లో వేసి అయితే క్లీన్ చేస్తున్నాను.
ఒక సైడ్ అయితే ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను, ఒక సైడ్ అయితే రైస్ పెట్టాను అనమాట.
సో ఫ్రెండ్స్ మా ఫ్రెండ్ వచ్చింది కదా, నాకైతే చాలా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఇక్కడ మైసూర్లో నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట తను. తను మటన్ కైమా తినదండి, అందుకే ఎగ్ కర్రీ వండుదామని ఎగ్ అయితే బాయిల్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే లంచ్ టైం అనమాట. ఇదిగోండి చరిష్మా నేను కలిసి అయితే తింటున్నాం అనమాట. మొత్తానికైతే ఇవన్నమాట వెరైటీస్. వెరైటీస్ ఏంటనేది అయితే చూపిస్తాను అనమాట. ప్రస్తుతానికైతే ఇది పాప అయితే ఇక్కడే పడుకొని ఉందండి, మేము తింటూ ఉన్నాం. అండి పాప అయితే ఇక్కడ పడుకుందనమాట, మేమైతే తింటున్నాము. ఎగ్ కర్రీ మా ఫ్రెండ్ కోసం అండి, రైస్, రసం, మటన్ కీమా అండి. నేనైతే మటన్ కీమాతో తింటున్నాను. ఇవైతే పికిల్స్ అనమాట. ఇది పెరుగు, ఇది సాల్ట్. టీవీ చూసుకుంటూ అయితే మేమైతే తింటున్నామండి. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
అదేంటక్క మైసూర్లో ఉండి కూడా కలిసి 1 ఇయర్ అవ్వడం ఏంటి అని అనుకుంటున్నారా? మేము ఫస్ట్ పాతింట్లో ఉండేటప్పుడు తను మా పక్కింట్లో ఉండేదండి. తప్పుడు తనకు మ్యారేజ్ అవ్వలేదనమాట. ఇంకా డైలీ మాట్లాడుకునే వాళ్ళం. తనకు ఒకసారి మ్యారేజ్ అయిపోయి వెళ్ళిపోయిందండి. ఇంకా అప్పటి నుంచి 1 అవర్ జర్నీ అండి మా ఇంటి నుంచి అనమాట. బట్ రావడము ఇలా కలవడము అయితే అవ్వలేదండి. తర్వాత ఇంకా నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వడం ఇంకైతే అలా కలవలేదండి. తను వచ్చాకైతే నాకు ఇదైతే చెప్పిందనమాట, ఇది టెస్ట్ చేస్తే బాయా గర్ల్ అని చెప్పిందండి. నేను సెకండ్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడే చెప్పింది, బట్ నేను చేయలేదండి, మర్చిపోయాను అనమాట.
స్ట్రైట్గా రింగ్ అనేది తిరిగితే పాప, రౌండ్గా తిరిగితే బాబండి. జస్ట్ అలా ఆగిపోతే, ఏమి తిరగకుండా ఆగిపోతే ఇంకా వీళ్ళకి ఇంకంతే, ఇద్దరు పిల్లలు, ఇద్దరితో ఆగిపోతే ఇద్దరు పిల్లలు, ముగ్గురితో ఆగిపోతే ముగ్గురు పిల్లలు, అంతే అనేసండి. ఇప్పుడైతే చేస్తుంది చూడండి. నా రింగ్ అయితే ఇస్తున్నాను అనమాట.
ఇదైతే 100% నిజమండి. చాలామందికి నేను చేశాను, మా అమ్మకి, నెక్స్ట్ మా వదినికి, వాళ్ళందరికీ చేశానండి.
ఇచ్చాను అనమాట. ఇదిగో నా జుట్టు అదే, నా జుట్టు అది నా జుట్టునా? సో ఫ్రెండ్స్, ఫస్ట్ నాకేం పుట్టింది చూడండి, మీరే చెప్తున్నాను. ఫస్ట్ స్ట్రైట్గా తిరిగితే పాప, రౌండ్గా తిరిగితే బాబండి. ఫస్ట్ అయితే ఇలాగా 5 ఫింగర్స్కి ఇలా చుట్టూ తిప్పుకోవాలన్నమాట. కనిపిస్తుందా నీట్గా? తిప్పేసి మధ్యలో ఆగాలన్నమాట. ఆగితే చూడండి నాది ఇలా అవుతుంది. చూడండి, మీరే చూడండి వీడియోలో, ఇలా స్ట్రైట్గా అటు ఇటు అటు ఇటు అవుతుంది. సో ఫస్ట్ వన్ పాప. ఓకే, సెకండ్ వన్ అండి. నేనైతే చాలా షాక్ అయ్యాను అనమాట. నిజంగా నాకు షాక్ అనిపించి మీకు చూపిస్తున్నాను. సెకండ్ టైం అండి, మళ్ళీ ఒకసారి ఇలా తిప్పేసి మళ్ళీ అటు నుంచి ఇటు రావాలండి. వచ్చేసి మధ్యలో ఆగాలన్నమాట. చూడండి, సెకండ్ టైం కూడా మళ్ళీ ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి వెళ్తుంది. సో సెకండ్ వన్ కూడా పాపేనండి. ఇంకా థర్డ్ వన్ చూడండి, ఏంటి అని తెలుసుకోవాలని నేను థర్డ్ వన్ కూడా చేయమన్నాను అనమాట. ఏమీ లేదు అని చెప్పేసి ఆగిపోయిందండి. అసలు ఇంతసేపు తిరిగింది కూడా ఒక్కసారి మధ్యకి రాగానే థర్డ్ సారికి ఆగిపోయింది అనమాట. సో ఫ్రెండ్స్ చూడండి, రౌండ్ లేదు స్ట్రైట్ లేదండి. అసలు చాలా థ్రిల్లింగ్గా ఉంది, నాకైతే షాక్ అనమాట. మీరు కూడా ఎవరు పుడతారు ఏంటి పుడతారు అని టెస్ట్ చేసుకోవాలంటే ఇలా టెస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నాకైతే చేశాను కదా, కళ్యాణికి కూడా ఒకసారి చేద్దామని చెప్తే ఇంకా ఫోటో ఉన్నా కూడా అవుతుంది అంటండి. అలా మా ఫ్రెండ్ చెప్తే కళ్యాణి ఫోటో ఇన్స్టాలోకి వెళ్ళి కళ్యాణి వదిన ఫోటో అయితే తీసాను అనమాట. ఇంకా కళ్యాణికి ఏం పుడుతుందో చూద్దాం. చూడండి, రౌండ్ అయితే పాపండి, స్ట్రైట్ అయితే పాపండి. చూడండి, రింగు అటు ఇటు అటు ఇటు ఊగుతుంది. నువ్వెందుకు ఊగుతున్నావు? అటు ఇటు ఊగుతుంది. సో పాపండి, ఫస్ట్ వన్ అయితే పాప. ఆ రింగ్ అనేది రౌండ్గా తిరిగితే బాబు అనమాట. ఫస్ట్ వన్ పాపండి కళ్యాణ్ వదినకి. సెకండ్ వన్ అయితే చూడండి, రింగ్ అనేది రౌండ్ తిరుగుతుంది. చూడండి, రౌండ్గా తిరుగుతుంది. సో సెకండ్ వన్ అయితే బాబండి. ఇంక థర్డ్ వన్ కూడా ఏం పుడుతుంది ఏంటి అనేది కూడా చెప్తుంది అనమాట. ఏమీ లేదు, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిపోయింది కదా, సో ఆగిపోయిందండి రింగ్ అయితే. ఇదైతే నిజంగా చాలా అంటే చాలా రియల్ అండి. మీరు కూడా టెస్ట్ చేసి అయితే చూసుకోండి. ఇంకైతే నేనైతే చాలా మంది టెస్ట్ చేసి చూసాను, అన్నీ కరెక్ట్గా వచ్చాయి అనమాట. సో అయితే ఇది.
ఇంకా చాలా రోజుల తర్వాత కలిసాం కదా, చాలా అంటే చాలాసేపు మాట్లాడుకున్నామండి. ఇంకైతే ఈవినింగ్ అయిపోయిందనమాట. ఈ చరిష్మా ఉన్న ఇంకా మా ఫ్రెండ్ కలిసి ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలన్నారండి. అలా అనేసి చెప్పేసి ఇంకా ఆలు కట్ చేస్తున్నాను అనమాట. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా తను కూడా అలా కాసేపు ఇంకా పాపతో ఆడుకొని చాలాసేపు ఇంకా తను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యిందండి. ఈవినింగ్ వరకు ఉందనమాట, ఈవినింగ్ వెళ్ళింది. ఇంకైతే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేస్తూ ఉన్నాను. కూడా ఆ boy or girl test చేసేసి నాకైతే కమెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్, అది నిజమా కాదా అన్నది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే చరిష్మా తింటుంది అనమాట. నాకంటే బెస్ట్ ఫ్రెండ్ మా చరిష్మాకేనండి, మా ఫ్రెండ్. వీళ్ళిద్దరు అయితే కలిసి తింటున్నారండి. చరిష్మా, నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? <laughs> సో ఫ్రెండ్స్, ఫైనలీ అయితే ఆడుకొని ఆడుకొని ఇంకా బయలుదేరిపోతున్నారు, మమ్మల్ని మిస్ అవుతున్నారు. Hello bye. మొత్తానికి అయితే చాలాసేపు ఆడుకుందనమాట. అలా అలా వెళ్ళడం ఇష్టం లేదు, బట్ ఇంటి నుండి కాల్స్ వస్తున్నాయండి, వెళ్ళాలి.
సో ఫ్రెండ్స్, మా ఫ్రెండ్కి అయితే వీడియోలో కనిపించడం ఇష్టం ఉండదండి, అందుకే కవర్ చేశాను.
ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే ఇది. Bye bye.